శ్రీ విఘ్నేశ్వర రావయ్యా
అయ్యా శ్రీ విఘ్నేశ్వర రావయ్యా.
శ్రీ విఘ్నేశ్వర రావయ్యా
అయ్యా శ్రీ విఘ్నేశ్వర రావయ్యా.
ఏకదంతము ఐక్యత చిహ్నం,
ఏకదంతము ఐక్యత చిహ్నం,
చిన్ని కన్నులు సూక్ష్మ దృష్టిని, చిన్ని కన్నులు సూక్ష్మ దృష్టిని, వక్రతుండము వలపు వన్నెలు,
వక్రతుండము వలపు వన్నెలు, దగ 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 మెరిసిన వస్త్రము శ్రీ విఘ్నేశ్వర రావయ్యా అయ్యా శ్రీ విఘ్నేశ్వర రావయ్యా.
మోదక లడ్డూల
నిండుగ కరములు, మోదక లడ్డూల నిండుగ కరములు, చిరునవ్వుల జల్లులు, ముద్దులొలుకు చిరునవ్వుల జల్లులు,
ముద్దులొలుకు వెంకయ్య అడుగడుగులు
వేస్తూ, వెంకయ్య అడుగడుగులు వేస్తూ, భక్తులందరి సేవలు నొందగ శ్రీ విఘ్నేశ్వర రావయ్యా అయ్యా శ్రీ విఘ్నేశ్వర రావయ్యా.
విద్యలనిచ్చే
విద్యాధరుడవు, విద్యలనిచ్చే విద్యాధరుడవు,
పార్వతీశుల
పరమనందన, పార్వతీశుల పరమనందన,
ఆది పూజలు
అందుకొనగా, ఆది పూజలు అందుకొనగా, భాద్రపద శుద్ధ చవితి నాడు శ్రీ విఘ్నేశ్వర రావయ్యా అయ్యా
శ్రీ విఘ్నేశ్వర రావయ్యా అయ్యా శ్రీ విఘ్నేశ్వర రావయ్యా.